ఇదిగో బాబు, ఈ ఫోటోలో అతను చూసావా?
చూశానండి.
ఎప్పుడు? ఎక్కడా?
ఇప్పుడే ఇక్కడే.
ఎరే, ఏం జోక్ చేస్తున్నావా? ఇంటి దగ్గర చెప్పొచ్చావా? చంపేస్తా నిన్ను.
చెప్పలేదండి సార్, తప్పైపోయింది సార్, వదిలేండి సార్, వదిలేండి సార్, తప్పైపోయింది సార్.
ఏంటో జోక్ చేస్తున్నావా? చంపేస్తాను. అమ్మా, నేను మరీ లోకు అయిపోయినా మీకు. రే రాంప్రసాద్.
Sir 1 minute.
ఏంటయ్యా?
ఈయన ఎక్కడన్నా చూసారా?
ఏంటి ఏంటి ఎటకారం ఆడుతున్నావా?
ఈయన ఎక్కడన్నా చూసారా? ఎటకారం ఏంటండి బాబు, వీడి కోసం తిరగలేక నేను తెగవరి అయిపోతుంటాను.
ఎవడీడు?
మా ఊరు ఎమ్మెల్యే. మొన్న ఎలక్షన్లో 2 దొంగోట్లు కావాలి, 200 ఇస్తాన్నాడు. కుడి చేత్తో ఒకటి, ఎడం చేత్తో ఒకటి గుద్దేశాను.
ఓహో,
కానీ అప్పెట్టి తప్పిస్తూ తిరుగుతున్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడి కోసం డప్పు కొట్టుకుంటూ తిరుగుతూనే ఉన్నాను. ఎప్పుడు దొరుకుతాడో ఏమో.
వాడి గురించి నువ్వేం వరి అవ్వక్కర్లేదయ్యా. మళ్ళీ ఎలక్షన్ వస్తాయి కదా, అప్పుడు మీ ఊరు వస్తా, తప్పకుండా పట్టుకోవచ్చు. వాడి సంగతి అలా ఉంచు. వీడిని ఎక్కడ చూసావా?
ఎవడీడు? మీ ఊరు ఎమ్మెల్యేనా?
కాదు, వీడు పెద్ద ఖతర్నాక్ గాడు. ఆటో సంగతికి ఎక్కువ, శోభరాజుకి తక్కువ. వీడు కనపడితే చెప్పు.
అలాగే అలాగే.
నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు, వాయించుకుంటూ వెళ్ళు, వెళ్ళు, అదే టైప్లో వెళ్ళు.
ఆయ్.
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో వ్యక్తిని ఎక్కడ చూసావా?
నా ఫోటో నాకే చూపిస్తున్నాడు. ఎవడి ఎదవా? ఇతను నీకేమన్నా బాకీయా?
అవును.
అయితే తెలీదు.
నా మొహం చూసి చెప్పు.
నా మొహానికి నా మొహం అడ్డు తీస్తే నీ మొహం చూసి చెప్తా. నువ్వా?
నువ్వా? ఏడి?
రన్నింగ్ రేసులో నాతో పెట్టుకుంటావా? దెబ్బైపోతావు. శబాష్.
ఎక్కడికి పోతావు బే?
ఎక్కడికైనా పోతాం బే. ఎవరు నువ్వు?
తలపైకెత్తు, లెఫ్ట్కి టర్నింగ్ ఇచ్చుకో.
ఎత్తే ఇచ్చా. నువ్వా?
అక్కడ నేనే, ఇక్కడ నేనే.
ఏడిసావు. కొబ్బరి చెట్టు మీద కోతిలాగా అపోజేంటి? ఇదిగా వెనకాల కరెంట్ వైర్ లూజ్ కనెక్షన్ ఉంది. షాక్ కొట్టిందో కాకిలాగా మాడి చేస్తావు. ఉత్తినే సరదాగా జోక్ చేశాను అనమాట.
ఆగు, ఎక్కడికి పోతావు? నీ కోసం స్టేట్ లెవెల్లో వెతికా, సెంటర్లో దొరికావు.
ఓడబొడిచావు గాని ఇంతకీ ఏంటో చెప్పు.
మా తాత విషయం తెలుసు.
నాకు గాంధీ తాత తప్ప ఏ తాత తెలీదు.
తెలియదా?
తెలీదు.
తెలియదు, గుర్తు తెచ్చుకో. ఆ రోజు ఆదివారం, అష్టమి నాడు, అమావాస్య, పట్టపగలు, మిట్ట మధ్యాహ్నం. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళు. దూకు, గెంతు, కెలుకు.
ఎవరి బక్క భీష్ముడు?
మా తాత.
వయసు ఎంత? ఓ 102 ఉంటాయా?
ఇంకో 30 ఏళ్ళు బతుకుంటే ఉంటుంది.
ఉంటుందండి, ఉండాలి. అవసరమైతే నా ఒంట్లోంచి 30 ఏళ్ళు తీసి మా తాతకి ఎక్కించండి.
ఇంకా నయం, ఆయన అస్థిపంజరం తీసి నీకు ఎక్కించమన్నావు కాదు.
అవసరమైతే అది కూడా చేయండి డాక్టర్. ఈ ప్రపంచంలో నాకు మా తాత, మా తాతకు నేను తప్ప మరెవ్వరూ లేరు.
నో, మీ ఇద్దరికి నేనున్నాను. మీ తాతకేం భయం లేదు, ఈజీగా సంచి కొట్టించేస్తాను. చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
అది చెప్పాల్సింది నువ్వు.
మందు తాగుతావా?
గత 50 సంవత్సరాల నుంచి ఏ డాక్టర్ ఏమంది ఇచ్చినా తాగుతూనే ఉన్నాను.
అర్థమైపోయింది, మీ తాతకి కడుపులో మందులు పెరిగిపోవడం వల్ల ప్రాబ్లం. వెంటనే ఆపరేషన్ చేయాలి.
ఆపరేషన్?
ఇదిగో ఈ మందులు పట్టుకొచ్చాయి.
ఇదేంటి, మందులతో పాటు సిగరెట్ పెట్టలు అగ్గిపెట్టలు కూడా రాశారు?
మందులు మీ తాతకి, మందుగుండు సామాగ్రి నాకు. నా ఖర్చులు పేషెంట్ అకౌంట్లో రాయడమే నా విజయం వెనకున్న రహస్యం.
అలాగే తాత, నేను వెంటనే వస్తాను, నువ్వేం భయపడకే.
మీ నాన్నే
మరి స్ట్రెచ్చర్ ఏది?
చచ్చిరా నీ మొహమా.
చెప్పు, మర్యాదగా చెప్పు, మా తాతను ఎందుకు తప్పావో చెప్పు, చెప్పు.
ముసలాడు వయసు అయింది, పోయాడు. పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ల తీపి గుర్తులు.
సినిమా పాటలాపు. మా తాత అంటే ఎవరనుకున్నావు? కల్ప తరువు, కామధేనువు
కొత్తిమీర కట్టేం కాదు.
కాదు, తేనె పుట్ట. మా తాత స్వాతంత్ర సమర యోధుడు, గాడ్సేకి కుడిభుజం.
అందుకే మన దేశం స్వాతంత్రం ఇలా ఏడిచింది.
ఎలా ఏడిస్తే నాకెందుకు? ఆయన కోటాలో ఫస్ట్ క్లాస్ లో ప్రయాణం చేసేవాడిని. ఇప్పుడు జనరల్ కంపార్ట్మెంట్ లో ప్యాసింజర్ రైల్లో లెట్రిన్ పక్కన ప్రయాణం చేస్తున్నారు. మర్యాదగా మా తాతను చంపినందుకు నష్టపరిహారం చెల్లించు.
నష్టపరిహారమా? వెళ్లి రైలు కింద పడు, నష్టపరిహారం సంగతి వాళ్ళు చూసుకుంటారు.
షాటాప్. ఈ రోజు నుంచి డైలీ నువ్వు నాకు 100 రూపాయలు ఫైన్ కట్టాలి.
వందా నీ బొంద, సిరంజి కొనడానికి కూడా నా దగ్గర చిల్లు కవ్వలేదు.
అదంతా నాకు అనవసరం, నా 100 నాకు కట్టాల్సిందే.
ఎలా కడతారయ్యా?
Good morning doctor.
Good morning
ఎవరా సాగర్ కన్య?
సిస్టర్.
ఎవరికి నీకా?
కాదు, మనందరికీ. అసలు నీతో ఇలా కాదు కానీ, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, అలా అని ప్రతిజ్ఞ.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఆవిడ శిష్యుడు నా బామర్దివి.
కరెక్ట్.
ఇదే నా ప్రతిజ్ఞ.
డాక్టర్, ఎవరితను? మన పేషెంటా?
No, I'm compounder.
ఎవడ్రా నీకు ఆ ఉద్యోగం ఇచ్చింది?
ఒకరిచ్చేదంటే నేనే తీసుకున్నాను. మా తాత తప్పిన నష్టపరిహారం.
రేయ్, నిన్ను సైంటిఫిక్ గా చంపేయకపోతే నేను డాక్టర్నే కాదు.
అసలు నేను డాక్టర్ ఎవడన్నాడు?
మరదే.
అయ్యా నమస్కారం డాక్టర్ గారు.
రండి రండి, ఏ జబ్బుకైనా ఫీజు 100 రూపాయలు.
కూర్చోండి. ఏమిటి జబ్బు?
నిన్నటిదాకా బాగానే ఉన్నానండి.
ఇప్పుడు ఇక్కడ అడుగు పెట్టారు, ఇంకేం బాగుంటారు?
నువ్వు నోరు మూసుకో. ఏమిటి తమ జబ్బు?
కడుపు మంట.
ఎవరిని చూస్తే?
నన్ను చూస్తే అల్సరా కాదు, క్యాన్సర్.
ఎవరిని చూసినా కడుపు మంటే.
సిస్టర్, ఆయనకు ఒక ఇంజక్షన్ ఇవ్వు.
ఇంజక్షన్ ఎందుకు?
ఆయనకు మాత్రం ఏం తెలుసు? ఆ ఇంజక్షన్ నీకు చేస్తే ఒంట్లో ఉన్న రోగాల్లో ఒకటి తగ్గిపోద్ది, అది అందుకు అనుకోవాలన్నమాట.
డాక్టర్, ఈయనకి ఎముక తప్ప కండ దొరకడం లేదు.
ఇలాగే నేను చేస్తాను. ఏమిటి నవ్వుతున్నారు? నొప్పెట్టట్లేదా?
లేదు, చెక్కలిగా ఉంది.
చూసారా ఎంత నైస్ గా ఇంజక్షన్ ఇచ్చాను. మరి నా ఫీజు?
ఇస్తాను.
ఈ ఫీజు నాకు. ఇదేంటి?
చూడబోతే మీరిద్దరూ పెళ్లి కాని కన్నె కుర్రాళ్ళలా ఉన్నారు. అవి పెళ్లి కాని ఆడపిల్లల ఫోటోలు. అందులో మీకు నచ్చిన ఇద్దరు అమ్మాయిని సెలెక్ట్ చేసేసుకొని నా కమిషన్లో మీ ఫీజు 100 కట్ చేసుకొని మిగతా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళ్తాను.
ఏ ఫీజు ఎగ్గొట్టింది కాక కమిషన్ కావాలా? నాకు తిక్కరేగిందంటే మా డాక్టర్ చేత కంటి ఆపరేషన్ చేస్తాను, గుడ్డేడు అయిపోతావు.
ఎవరి అమ్మాయి?
పేరు రాణి. ఈ అమ్మాయికి సంబంధాలు చూసి చూసే నాకు ఈ రోగం వచ్చింది.
ఈ అమ్మాయి కోసమే నేను ఇంతకాలం ఎదురు చూస్తున్నాను.
ఇది జడ ఉన్న జడ పదార్థం. ప్రేమంటే కోపం, ప్రేమికులంటే ద్వేషం.
నో, ఈ అమ్మాయిని నేను ప్రేమించాను. ఈమె ప్రేమను నేను సాధించి తీరతాను.
ఇదిగో నా చెవిలో గులాబీ పువ్వులు పెట్టకు.
నీ చెవులో కాదు, ఈ పిల్ల మనసులో వలపు గులాబీలు పూయిస్తాను. ఈ గులాబీలతో గులేబా కావలి కథ మొదలెడతాను. ఆపరేషన్ గులాబీ star, operation rose star. Rose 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 రోజా పువ్వా, పువ్వే నువ్వా, నా లవ్వుకి ప్రాణం పోసిన నవ్వువి నువ్వే కావా, లవ్వే కావా, నువ్వే కావా, లవ్వే. ఓ I'm sorry, ఏమనుకోకండి. పువ్వే నువ్వా, నువ్వే పువ్వా. ఏమండి నా దండ? ఆ దండ నాది, 30 రూపాయలు పెట్టుకున్నాను.
అయిపోయింది, బాత్రూమ్ పూర్తిగా మునిగిపోతుంది.
ఇప్పుడు ఆ సబ్బు మొత్తం అరిగిపోవాలి, చేతిలో ఉన్న రేఖలన్నీ చెరిగిపోవాలి. దీని ఆఘాయిత్యంగు ఎలా బతుకుతుంది ఈ పిల్ల?